క్యాంపు కార్యాలయానికి స్థలం కేటాయించమని అడిగితే నిర్లక్ష్యం వహిస్తున్న కలెక్టర్ అంటూ వ్యాఖ్యలు చేశారు ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి. గతంలో పలుమార్లు జిల్లా కలెక్టర్ కు నేరుగా కలుసుకుని మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం కోసం స్థలం కేటాయించమని కోరినా కలెక్టర్ నుండి ఎటువంటి స్పందన లేదని ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి అన్నారు. మల్కాజ్గిరి జీహెచ్ఎంసీ కార్యాలయం ఎదుట రెండో రోజు చెట్టు కింద కూర్చొని ఎమ్మెల్యే తన నిరసనను కొనసాగించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మల్కాజ్గిరి నియోజకవర్గం అల్వాల్ సర్కిల్లో సర్వే నెంబర్ ఐదు వందల ఎనభై రెండు, ఐదు వందల ఎనభై మూడులో కొంతమంది యథేచ్ఛగా కబ్జా చేసుకుని ఇసుక కుప్పలు వేస్తున్నా, సదరు స్థలాన్ని అద్దెకు ఇస్తున్నా జిల్లా కలెక్టర్ మాత్రం కబ్జాకి గురైన స్థలాన్ని అడ్డుకోకుండా వారిని ప్రోత్సహిస్తున్నారని ఎమ్మెల్యే తెలిపారు. జోనల్ కమిషనర్ డీసీను ఎన్నోసార్లు క్యాంపు కార్యాలయానికి స్థలం కేటాయించమంటే వారి మాటలను పెడచెవుల పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు నిర్వహించిన రచ్చబండ, జన్మభూమి కార్యక్రమాల విధంగా తాను కూడా జీహెచ్ఎంసీ కార్యాలయం ఎదుట చెట్టు కింద కూర్చొని పరిపాలన కొనసాగిస్తానని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కార్పొరేటర్ మేకల సునీత, రాము యాదవ్, మాజీ ఏకే మురుగేష్, జీకే హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
గారు దాని మీద మీనమేషాలు లెక్క పెడుతుండు, కబ్జాలకు ఆయన ఊతమిస్తుండు. కానీ మీకు ఉదాహరణకు five eighty two five eighty three అని యుఎల్సి ల్యాండ్ అల్వాల్లో ఉంది, ముప్పై ఏడు ఎకరాలు. దాన్ని డబుల్ బెంచ్ తీర్పు వచ్చినాక నాలుగు నెలలలో ఎంక్వైరీ చేసి ఆ, కోర్టుకు చెప్పమన్నాడు, గవర్నమెంట్కి ఇమ్మన్నాడు. అది చేయట్లా, ఆడ కబ్జాలకు యథేచ్ఛగా చేయనిస్తుండు. ఇంకోటి four eighty one four thirty five అనే సర్వే నంబర్లు మన అల్వాల్ దగ్గర ఉన్నాయి. వాటిలో భూదాన్ ల్యాండ్, దాంట్లో బస్సులు పెట్టుకుంటున్నారు కిరాయిలకు ఇచ్చి భూదాన్ ల్యాండ్ లో, అందులో ఉష్క కుప్పలు వేసుకుంటున్నారు, కిరాయిలు వసూలు చేసుకుంటున్నారు. దాన్ని మా క్రికెట్ గ్రౌండ్ గురించో ఇతరత్ర ఇంకో గ్రౌండ్ గురించి ఏమంటే కలెక్టర్ గారు స్పందించరు. మరి ఆ ఒక ఆఫీస్ గురించి అడిగి మరి ఏమన్నా ఆఫీస్ గురించి ఏం చేస్తుండ్రు సార్ అంటే దాని గురించి ఏ రకమైనటువంటి చర్యలు ఆయన చేపట్టాడు. మల్టిపుల్ టైమ్స్ ఆయనకు చెప్పినాం. చెప్పినాక ఒక నాలుగైదు సార్లు పెట్టినాక ఆర్టీఐ ద్వారా నేను ఆయనను అడగాల్సి వస్తుంది, మీరు దీని మీద చర్యలు ఏం చేపడుతుండ్రు అని. సో దాని తర్వాత ఆయన ఎప్పుడో ఒక మాట ఏమన్నాడంటే మా సంబంధం లేదు, నువ్వు జిహెచ్ఎంసి వాళ్ళని అడుగు అంటే డీసీ గారికి విన్నవించుకున్నాం, జెడ్సీ గారిని కాల్ముక్తున్నాం, మన కమిషనర్ గారిని మొక్కుతున్నాం. మరి వాళ్ళు కూడా స్పందించట్లేదు. మరి ఇక్కడ సౌకర్యవంతంగానే ఉంది, నాకైతే ఏ విధంగా ఇబ్బంది అయితే ఏం లేదు. వాళ్ళు ఇవ్వకున్నా యాడ నా పదవి కాలం అంటే ఎమ్మెల్యే ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులు చెట్టు కింద కూర్చొని ప్రజల సమస్యలు తీర్చడానికి నేనైతే వెనకకు పోను. అది వాళ్ళు చెప్పాలి కదన్నా. ఇప్పుడు గవర్నమెంట్ తరఫున ఎక్కడున్నా వాళ్ళు నాకు ఒక ఆఫీస్ అయితే కట్టి ఇవ్వాలి కదా. ఇప్పుడు నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలకు గత ప్రభుత్వం సుమారు నూట పదిహేడు నూట పద్దెనిమిదికో కట్టించిండ్రు. ఇక్కడ ఎందువల్ల కాలేదో నాకు తెలియదు, అది కలెక్టర్ గారు చెప్పాలి. ఇవాళ రెండో రోజు కూడా చెట్టు కింద కూర్చొని ప్రజల సమస్యలు డీసీ ఆఫీస్ ముంగట చెట్టు కింద కూర్చొని ప్రజల యొక్క సమస్యలు విని అధికారులకు తెలపడం జరిగింది. వాటిని అన్నింటినీ కూడా త్వరగా పరిష్కరిస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. డీసీ గారు మళ్ళీ అధికారులందరూ కూడా ఈ పనులకు వాళ్ళ రెస్పాన్స్ చూసి తర్వాత మా యొక్క కార్యాచరణ కూడా మొదలు పెట్టుకుంటాం. ఇక ఈ మాకు ఇచ్చిన ఆఫీస్ మంచిగా మాకు సౌకర్యవంతంగా చెట్టు కింద మంచి నీడ ఉంది, మరి ఎండ తగలకుండా మంచి గాలి వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఇంతకుముందు వైఎస్ఆర్ గారు ఒక రచ్చబండ కార్యక్రమం అని పెట్టిండ్రు, ఇది మాది అదే విధంగా ఒక రచ్చబండ కార్యక్రమం అనుకోండి. మరియు మళ్ళీ లేదంటే జన్మభూమి కార్యక్రమం అప్పుడు చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేసిండ్రు, మా కేసీఆర్ గారు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు అనేకం చేసిండ్రు. వాళ్ళ స్ఫూర్తితోటి మేము కూడా ఈ యొక్క ప్రజల వద్దకే ప్రజాపాలన అంటున్నారు కాబట్టి ప్రజాపాలన మేము డీసీ ఆఫీస్ ముంగట ఉంటే వాళ్ళకి సంబంధించి ఉదాహరణకి ఇప్పుడు మా సమగ్ర సర్వే చేసిన మా అనేక మంది మహిళలు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళకి సంబంధించిన డబ్బులు ఇవ్వమంటే కూడా కిందికి మీదికి వాళ్ళని తింపుతూ వాళ్ళని సతాయిస్తున్నారు. వాళ్ళ పని చేయించుకుంటారు, వెట్టి చాకిరి చేయించుకుంటారు వాళ్ళతోటి, బట్ వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు మాత్రం ఇవ్వట్లేదు. అదేవిధంగా ఇవాళ ఇందిరమ్మ ఇండ్ల గురించి అనేక మంది వస్తున్నారు. ఇందిరమ్మ ఇండ్లని మరి డీసీ గారు ఏ విధంగా దాన్ని సహకరించి వాళ్ళకి ఏ విధంగా ఇండ్లు ఇప్పిస్తారో అధికారులు చెప్పాల్సిందిగా ప్రతి ఒక్కరిని డీసీ గారి దగ్గర తీసుకెళ్తున్నాం. అవి మరి డీసీ గారితో కాకపోతే జెడ్సీ గారి దగ్గరికి, కమిషనర్ గారి దగ్గరికి, గవర్నమెంట్ దగ్గర కూడా తీసుకెళ్తాము. ఒక పద్నాలుగు లక్షలు సుమారు యువ వికాసం అప్లికేషన్లు వచ్చినాయి. మా యొక్క మల్కాజిగిరి నుంచే సుమారు లక్ష మంది అప్లై చేసుకున్నారు. మరి ఆ విధ అది కూడా ఏ విధంగా ఇస్తామంటే, సరే ఇప్పుడు గవర్నమెంట్ ఓన్లీ అప్లికేషనే చేసుకోమన్నది, ఇంకా విధి విధానాలు మాకేం చెప్పలేదని కూడా అధికారులు చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఉంటే అనేక సమస్యలు మాకు తెలుస్తున్నాయి. ఇంకా అంటే రెగ్యులర్గా ఉండే సమస్యలతో పాటు చిన్న చిన్న వాళ్ళకి పర్సనల్కి సంబంధించిన సమస్యలు కూడా అనేకం వస్తున్నాయి. కాబట్టి ఇది ఒక అంటే వాళ్ళకి ప్రజలకు బెనిఫిట్ అవుతుంది అనేసి నేను ఇదే విధంగా కంటిన్యూ చేస్తామని, ఇది రెండో రోజు ఇదే విధంగా కంటిన్యూ చేస్తాము. ఇవాళ పొద్దున ఆర్మీ అధికారులను కూడా కలవడం జరిగింది. మాకు సంబంధించి కొన్ని పనులను కూడా వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి ముందుకు తీసుకెళ్తా అన్న సందర్భం కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. దాని దిక్కించి అక్కడ పోయి ఇక్కడ రావడం మూలాన రెండు గంటలు లేట్ అయింది. సో రేపు కూడా ఇది కంటిన్యూ అవుతుంది. ఇట్లా ఒక మిగతా ఎమ్మెల్యేలకు సౌకర్యవంతంగా ఏ విధంగా అయితే క్యాంప్ ఆఫీసులు ఇచ్చారో, పిఏలని గవర్నమెంట్ తరఫున సమకూర్చారో, మరి ఆ విధంగా మాకు కూడా కల్పించేంత వరకు మాకు వేరే ఆప్షన్ లేకుండా ఈ ఒక మూడు రోజులు మల్కాజ్గిరిలో కూర్చుంటాం, ఒక మూడు రోజులు అల్వాల్లో కూర్చుంటాం. బహుశా పోలీసు వాళ్ళని కూడా పంపించినట్టుంది కేసులు పెట్టడానికి, పబ్లిక్ న్యూసెన్స్ చేస్తుండ్రని. నేను ఇక్కడ కేవలం పబ్లిక్కి సంబంధించిన సమస్యలు వినడానికి, వాళ్ళకు ఒక పరిష్కారం చూపించడానికి వచ్చినాను. పోలీసు వాళ్ళు దాన్ని కూడా, పోలీసు వాళ్ళు అది కూడా ఒక క్రైమ్ లెక్క అనుకుంటే దే నాకేం అభ్యంతరం లేదు, వాళ్ళు కేసు పెట్టుకుంటా అంటే కూడా కేసు పెట్టుకోవచ్చు. Thank you అండి.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.